वक्रतुण्ड महाकाय कोटि सूर्य समप्रभ निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏదైతే తెలుసుకోబోతున్నామో ఆ విధానం సమాజంలో ఇటీవల ఎలాంటి విధానానికి ఎలాంటి పద్ధతికి దారితీస్తుందనంటే, ఒక ఎగ్జాంపుల్గా ఒక దంపతులు ఉన్నారు. ఒక దంపతులని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. ఇప్పుడు సమాజంలో వాస్తు పద్ధతులను నమ్మేవారు వన్ పర్సెంట్గా ఉన్నారు. అయితే నైంటీ పర్సెంట్ తన అభిప్రాయం ప్రకారం కట్టుకునే విధానం అనేది ఒకటి ఉంది. ఇది ఒకటో పద్ధతి, ఇది రెండో పద్ధతి. మూడో పద్ధతి ఎట్లా కడితే అట్లా నివసించడం అనేది కూడా ఒక పద్ధతి ఉంది. నేను ఒక వ్యక్తిని చూశాను కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ నైంటీ వన్ అయ్యింది. సో అప్పుడు మనకు ఇంకా నైన్ పర్సెంట్ మాత్రమే కావాలి. సో ఇది వేరే విధానంలో వెళ్తుంది. ఆ విధానం గురించి మాట్లాడడం నాకు కూడా ఇష్టం లేదు. సో ఇక్కడ ఈ వాస్తుని పాటించేవారు వన్ పర్సెంట్ ఉన్నారు. సో వీరు చాలా పెద్ద మొత్తంలో పద్ధతులని పర్ఫెక్ట్గా పాటిస్తారు, వాస్తు పద్ధతులను పర్ఫెక్ట్గా పాటిస్తారు. దాదాపుగా ఒక నెలలో ముప్పై ఐదు ప్లాన్లు ఇచ్చామంటే దాంట్లో దాదాపుగా ఇరవై ఆరు వరకు మాత్రమే ఇలా పద్ధతులు పాటించేవారు మాత్రమే కనబడతారు. ఇక్కడ రిమైనింగ్ ఏదైతే నైంటీ పర్సెంట్ ఉన్నారో వీరు పట్టించి పట్టించుకున్నట్టుగా దాంట్లో రెండో పద్ధతిగా నాకు కంఫర్ట్ ఉంటే చాలు అనే విధానంలో ఉంటుంది. అయితే ఈ విధానంలో కొందరు ఫోన్ చేసి వివరాలు అనేది అడగడం జరిగింది. నేను వారికి చెప్పాను, మీరు నమ్మిన ఏ పద్ధతికైనా సరే ఒక ఏదైతే కొలత ఉండాలి, మొట్టమొదటిగా కొలత అనేది ఉండాలి. రెండవది అది ఆకారం ఉండాలి. మూడవది ఈ ఆకారం పర్సంటేజ్లో అంటే ఏదైతే మనం తీసుకున్న స్థలం ఉందో ఆ స్థలంలో ఎంత భాగంగా కట్టుకున్నాము, భాగం అనుకుందాం.
సో ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎలాంటి గృహాలు నిర్మాణం అవుతున్నాయి చూద్దాం. నాలుగవది L shape. మనం ఎల్ ఆంగ్ల భాషలో ఏ విధంగా రాస్తాము? ఈ విధంగా రాస్తాము. అయితే ఈ భాగం కొంచెం తక్కువగా ఉంటుంది, కింది భాగం. సో L shape గృహాలని నిర్మించుకుంటున్నాం. అయితే దీంట్లో ఏవైతే పద్ధతులు ఉన్నాయో ఆ పద్ధతులు నేను మీకు ఒకసారి వివరిస్తాను. సో మీరు ఇది ఏదైతే చూశారు కదా, ఆ పద్ధతుల్లో కూడా మనం ఏ విధానాన్ని వెతుక్కుంటున్నాం అనేది చూద్దాం. ఇప్పుడు ఇదొక స్థలం అనుకుందాం ఇల్లు కట్టడానికి, లేదా ఇదే మనం నైన్ బై నైన్ చేసాము అనుకుందాం. ఈ విధంగా మూడు భాగాలు చేసాము. ఇప్పుడు ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఇప్పుడు మనం L shape గృహాన్ని ఏ విధంగా కట్టుకుంటే ఒక నిష్పత్తిలో కట్టుకున్నట్టు ఉంటుంది, ఒక పద్ధతిలో కట్టుకున్నట్టు ఉంటుంది, ఒక అందాన్ని ప్రతిక్షేపించినట్టు ఉంటుంది. ఒక గృహం అనేది తనకు కంఫర్ట్గా కట్టుకున్నప్పుడు రెండో పద్ధతి కాకుండా మొదటి పద్ధతిలోనే గృహం ప్రజలకు కనబడే ఏదైతే దిశ వైపు అందాన్ని ఎక్కువగా ప్రతిబింబించాలి. అంటే ఏదైనా ఒక వస్తువు కానీ అందంగా ఉండాలి కనబడడానికి అనేది మన గతంలో మీరు ఏది ఆలోచించినా మొట్టమొదటిగా అందం అనేది ప్రతిక్షేపించబడుతుంది ప్రతి వస్తువుకైనా లేదా మనిషికైనా సరే. ఇక్కడ ఇది ఏ విధానంలో భాగము అని వాస్తు పద్ధతిలోకి వెళ్తే నేను మీకు చెప్తాను. అయితే ఈ విధానమైన ఒక స్థలంలో మనం ఈ విధంగా తొమ్మిది భాగాలు చేసాము, లేదా ఇంటినే తొమ్మిది భాగాలు. మనకు ఏదైతే ఒక ఎగ్జాంపుల్గా నలభై బై నలభైలో మనం ఇల్లు కట్టుకుంటున్నాం, ఫార్టీ బై ఫార్టీలో స్థలం వచ్చేసి ఫిఫ్టీ బై సిక్స్టీ ఉంది స్థలం, ఫార్టీ బై ఫార్టీ ఇల్లు కట్టుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది సమాజంలో. గృహాన్ని ఇలా కట్టుకొని ఇలా కట్టుకుంటున్నాం, ఈ కార్నర్ అనేది తీసేస్తున్నాం. సో ఇక్కడ ఒక పిల్లర్ వేసేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ మెయిన్ డోర్ పెట్టుకుంటున్నాం. సో ఇప్పుడు చూడండి, ఈ భాగం L shape ఏదైతే ఉందో, ఇప్పుడు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం. సో పడమరలో ఎక్కువగా భాగం ఉండాలి, దక్షిణంలో పడమర కన్నా తక్కువ భాగం ఉండాలి. మళ్ళా దీన్ని రెండు విధాలుగా విభజించారు. ఏ విధానం? చతురస్రం, దీర్ఘ చతురస్రం. చతురస్రానికి L shape గృహాన్ని దాదాపుగా vastu పద్ధతుల నియమాలు ఏదైతే మన వాగ్మయ ఆధారాలలో లంగాల గృహం కింద నామకరణం చేయడం జరిగింది. దానిని రెండు రకాలుగా విభజించారు. అంటే సమాజంలో ఈ పద్ధతులనే పాటిస్తున్నారు కాబట్టి అవే ముందుకు వచ్చాయి. చతురస్రం లాగా మనం కట్టుకున్నప్పుడు L shape సరి సమానంలో ఉంటుంది. ఇటు పక్కన ఎంత ఉంటుందో ఇటు పక్కన కూడా అంతే ఉంటుంది. అయితే దీనికి ఇక్కడ చూడండి, దీర్ఘచతురస్రంలో ఎల్ షేప్లో ఇటువైపు మాత్రం పెద్దగా ఉంటుంది, ఇటువైపు చిన్నగా ఉంటుంది. సో దీనికి అప్పుడు దిశలు ప్రతిక్షేపించినప్పుడు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం ఈ నాలుగు ఏవైతే దిక్కులున్నాయో మనం ప్రతిక్షేపించుకున్నామో అక్కడ పడమరలో మాత్రమే నిర్మాణం ఉండాలి, దక్షిణంలో మాత్రమే నిర్మాణం ఉండాలి. ఇది మాత్రమే ఒక పాజిటివ్ గృహానికి సంకేతం. సో ఇక్కడ ఈ పడమర దక్షిణం సేమ్గా ఉన్నాయి. ఇది చతురస్రానికి సంబంధించింది. ఇప్పుడు దీర్ఘ చతురస్రం యొక్క కొలత మనకు ప్లాట్ ఉన్నప్పుడు గృహం కూడా ఆ విధంగానే కట్టుకుంటాం కాబట్టి ఎల్ పడమర వైపు పెద్దగా ఉండాలి, దానికన్నా సగం నిష్పత్తిలో దక్షిణ భాగంలో ఉండాలి. సో అప్పుడు దీర్ఘచతురస్రంలో ఉన్న లంగాల గృహానికి ప్రతిక్షేపించడం జరుగుతుంది. సో ఇప్పుడు ఇదనేది పద్ధతి. దీనికి మ్యాథమెటిక్ ప్రపోర్షన్ని ఇవ్వడం కూడా జరిగింది. నేను మీకు ఇంత క్రితం మూడు చెప్పాను కదా ఆ విధానంలో. ఇక్కడ చూడండి, ఇది ఫార్టీ ఉంది, ఇది ఫార్టీ ఉంది, ఇది ఫార్టీ ఉంది, ఇది ఫార్టీ ఉంది. ఇది టెన్ కట్ అయిపోయింది అనుకుందాం, ఇది థర్టీ ఉన్నది, ఇది ఫార్టీ, ఇది ఫార్టీ. ఇక్కడ చూడండి, ఇది కూడా సేమ్ అనుకుందాం, థర్టీ ఉన్నది అనుకుందాం. ఇది ఏ ప్రపోర్షన్లోకి వస్తుంది? L shape ప్రపోర్షన్లో కట్టుకున్నామంటే vastu పద్ధతుల నియమాల్లో ఏ ప్రపోర్షన్లో వస్తుంది అనేది ఒకటి ప్రపోర్షన్. రెండవది శిఖి విదిశ, ఈశాన్య విదిశ లోపించినట్టు అవుతుంది నిర్మాణంలో. పిల్లరున్నంత మాత్రాన, కింద ప్లింత్ బీమ్ ఉన్నంత మాత్రాన ఇది నాలుగు దిశలను నాలుగు విదిశలలో ఒక విదిశ లోపించినట్టు అవుతుంది. అప్పుడు మీ ఇంటికి ఎన్ని దిశలున్నాయి, ఎన్ని విదిశలున్నాయి అనేది మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి గృహం ద్వారా నష్టాలు జరుగుతాయా, లాభాలు జరుగుతాయా, శుభం జరుగుతుందా? లాభం అనేది వ్యాపారం చేస్తే వస్తుంది. సో ఇంటి ద్వారా లాభం జరగద్దు, శుభం జరగాలి లేదా నష్టం జరగాలి. నష్టం అనేది కూడా వ్యాపారం చేసినప్పుడే జరుగుతుంది, కానీ అశుభం జరగాలి. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఒక విదిశ లోపించడం ద్వారా ఆ గృహంలో నివసించిన ఏదైతే కుటుంబ సభ్యులకు అశుభమే జరుగుతుంది. శుభం జరుగుతుందా జరగదా అనేది అనుభవించిన వారు మాత్రమే చెప్పాలి. కానీ ఏదో పుస్తకాల్లో ఏదో శ్లోకంలో ఉంది అని చెప్పేస్తే ప్రాక్టికల్గా ఉన్నవారు మాకైతే మంచిగానే ఉందని అంటున్నారు. మరి నిజమేది అబద్ధమేది అనేది తెలుసుకోవాలి. పద్ధతులు అనేవి ప్రతిక్షేపించారా అక్కడ అనేది మనం అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ ఎలాంటి ప్రపోర్షన్ లేదు. ఇక్కడ ఇలా ఎందుకోసం ఇస్తున్నారంటే నాకు కార్ పార్కింగ్ కోసం కావాలి అని తీసుకుంటున్నాం. సో గేటు కూడా ఎక్కడ పెట్టుకుంటున్నాం? గేటు కూడా స్థలంలో కార్నర్లోనే గేటు పెట్టుకుంటున్నాం. ఇదిగోండి ఈ విధంగా గేటు కూడా ఇక్కడనే ఉంటుంది. కార్ డైరెక్ట్గా ఇట్లా వచ్చేసి ఇట్లా ఆగిపోతుంది. సో ఇది వాస్తు పద్ధతులలోకి రాదు. అయితే నాకు కంఫర్ట్గా ఉంది, నేను ఇలాగే కట్టుకుంటాను ఎవరైతే ఫీల్ అవుతున్నారో మీరు తప్పు చెప్తున్నారు రాజ్ కుమార్ అంటే వాళ్ళు మొట్టమొదటిసారిగా నన్ను క్షమించాలి సార్. వాస్తు పద్ధతి అనుకుంటే వాస్తు పద్ధతిలో సరైన ప్రపోర్షన్ నిర్వచించారు, ఆ విధానంగా కట్టుకుంటేనే ఇది కోవలో వస్తుంది. ఎందుకు చూద్దాం. ఈ విదిశ లోపించినప్పుడు ఈ విదిశ అనేది పెరిగింది, ఇంటి మధ్య దిశ నుండి ఆగ్నేయ భాగం పెరిగింది. సో ఇది పెరిగినప్పుడు సమానం చేయాలంటే ఈ విధంగా రావాలి లేదా ఈ విధంగా రావాలి. గోడ నిర్మించినప్పుడే అది ప్రపోర్షన్గా ఏర్పడుతుంది తప్ప ఒక స్తంభం ఉన్నంత మాత్రాన ఏ విధానంలోకి రాదు. ఈశాన్య భాగంలో ఒక స్తంభం పెట్టినంత మాత్రాన భాగానికి రాదు. గోడ నిర్మిస్తేనే అది ఒక ఆకారానికి వస్తుంది. ఆకారం ఉండాలి, పిల్లర్ లేనప్పుడు ఆకారం ఉండాలి, అది ఎల్ షేప్లో ఉండాలి. ఇంత క్రితం చెప్పినప్పుడు ఏదైతే చెప్పానో ఇంత క్రితం ఆ విధంగా ఉండాలి. సో ఇలాంటి విదిశలు లోపించిన గృహాలని ఇటీవల నేను ఎక్కువగా చూశాను. అందులో ఒక వ్యక్తి మాత్రమే మాతో విజిట్ తీసుకొని ఆ గృహాన్ని చూపించుకున్నారు. సో నేను చాలా క్లారిటీగా నిజాయితీగా చెప్పాను ఏం జరుగుతుంది అనేది. సో అశుభం జరిగింది కాబట్టి ఆయన విజిట్ తీసుకున్నారు మాతో. సో దయచేసి కనీసం కనీసం వాస్తు పద్ధతులని వాస్తు పద్ధతులని నమ్మకపోయినా పర్వాలేదు, కానీ మీకు కంఫర్ట్గా నిర్మించుకోండి, కానీ సైన్స్ ప్రకారం అన్నా నిర్మించుకోండి. ఇటీవల కాలంలో సైన్స్ని పట్టించుకోవడం లేదు, వాస్తు పద్ధతులని పట్టించుకోవడం లేదు. ఎలా ఉంటున్నాము, ఎలా కట్టుకుంటున్నాము అనే పద్ధతులు అనేవి పాటించే వారికే తెలియాలి. సో కొంచెం అశుభానికన్నా శుభం జరిగే విధంగా ఈ L shape గృహాలను కట్టుకోండి. అశుభం జరగద్దు, అశుభం మీ ఇంట్లో ఉండరాదు ఆ గృహం ద్వారా అని నేను కోరుకుంటున్నాను. Meena Vaastu ద్వారా మేము మీకు అశుభం జరగరాదని కోరుకుంటున్నాము ఇలాంటి L shape గృహాలలో. సో ఈ పద్ధతులు ఇంకా చాలా ఉన్నాయి. నేను ప్రతి వీడియోలో అప్పుడప్పుడు చెప్తుంటాను. మీరు ఈ విజ్ఞానాన్ని, ఈ వాస్తు పద్ధతులకు సంబంధించిన విజ్ఞానాన్ని మీరు తెలుసుకోవచ్చు. ధన్యవాదాలు.